చదువు కొనవోయి ప్రణయ శాస్త్ర ప్రపంచ మధుర మంజుల సాహిత్య మదనమనుచూ గట్టిగా నన్ను బలవంత పెట్టసాగే గుండెలో జేరి ఎవ్వడో కొంటెగాడు. ఆ ఆ
చదువు ముగిసింది. జాషువాకు మేనమామ కూతురు మేరీతో పెళ్ళయింది. ఒక పల్లెటూళ్ళలో బడిపంతులుగా చేరారు. అప్పటికే తెలుగు నేలకు ఆంగ్లం అనే జాఢ్యం పట్టుకుంది. కనీసం తిట్టుకోవడానికైనా తెలుగు పనికి రాకుండా పోయింది. తెలుగు కవిత్వాన్ని నిరసిస్తున్న రోజులవి. ఆ సమయంలో తెలుగు కవిత్వానికి ఊపిరిపోశారు తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు. ఎప్పుడూ సీతారాముల పెళ్లిళ్లు, రాధాకృష్ణుల రతీకళా విలాసాలు, త్రేతాయుగం ద్వాపరయుగం నాటి యజ్ఞయాగాలు, ఇవే నా కవిత్వం అంటే అని ప్రశ్నించుకున్నారు జాషువా. జూపూడి హనుమత్ శాస్త్రి గారు జాషువా గారికి కాళిదాసు కావ్యాలను ఎలాంటి దాపరికం లేకుండా నేర్పారు. ఆ కావ్యాల్లో పద్యాల్ని పెద్దగా ఆలపించేవాడు జాషువా. అరే, వీడు మన వీరయ్య కొడుకురా, వీడి ఇంత గొప్ప పండితుడా అని అందరూ ఆయన చుట్టూ మూగేవారు, మెచ్చుకునేవారు. అప్పుడు ఆ ఆవేశంలో
నా తోడి బాలురందరు పృచ్చకులు కాగా తలతోకలేని పద్యములు చెప్పి కులుదీర కనుపట్టు ప్రతి పదార్థము మీద కృతులల్ల కలము కాగితము దడవి ఆకలింపుడు పద్యముల నల్లితి నంచు వలదన్న వారి వీణులకు పులిమి పది మంది గల రచ్చ పట్ల నల్లన జేరి కవిత ప్రసంగంబు గదల వైచి.
ఒక్క పాదము సాగి తక్కిన పాదముల్ పెకలిరాక ధార బిగిసిపోవా చెలులు పరిహసింప చెప్పితి నష్టావధానములను శతావధానములను ఆ.
ఆ తర్వాత గణబాధల్ని, యతి ప్రాస భావ రస ఇబ్బందుల్ని నెమ్మదిగా అధిగమించారు. నేను కవిని కావాలి అనుకుని నెమ్మదిగా తన కలాన్ని కదిలించారు. తన తొలి పద్య రచన గురించి జాషువా ఏమంటారో చూడండి. దాసరి భాగవతారు తప్ప మా ఊళ్ళో ఉన్న ఇద్దరు బ్రాహ్మణ పండితులు నా పద్యాల్ని అంటరాని ఉల్లిపాయల్లా అవతలికి విసిరేశారు. కులహంకార నిప్పుల కుంపటిలో నిలబడే కలం పట్టాను అంటారు జాషువా. జాషువా మిత్రుల్లో వెంకటప్పయ్య మంచి గాయకుడు. ఒక రోజున వారిద్దరూ ఊరి చివర దేవాలయ సమీపంలో పచ్చికలో కూర్చున్నారు. వెంకటప్పయ్య పాట అందుకున్నాడు. ఆ పాట విని గుడిలోని పూజారి వెతుక్కుంటూ వచ్చి వారిని చూసి వెంకటప్పయ్యతో,
నీ పాటకు నా పూజా వ్యాపారము మాని కదలి వచ్చి తినకటా. బాపన కులమున పుట్టక పాపపు సాతాని కులము పాలైతి గదా. ఆ.
అప్పుడు వారు ముగ్గురు లలిత కళలు, కవిత్వం గురించి మాట్లాడుకున్నారు. ఒరేయ్, బ్రాహ్మణుని భార్యను చెరబట్టడం ఎంత ద్రోహమో, బ్రాహ్మణులు కాని మీరు కవిత్వం వలినా అంతే దోషం అని చెప్పాడు ఆ పూజారి. ఆ మాటలు అగ్ని బాణాల్లా జాషువా గుండెల్లో దిగబడ్డాయి. అప్పుడప్పుడే చిగురాకులు వేస్తున్న కవిత్వం అనే లేత ఆకులకు మిడతల పోటులా తగిలాయి. ఆ మాటలు జాషువాలో కసిని పెంచాయి. ఆ విషయం గురించి జాషువా ఏమంటారంటే, నన్ను కించపరచిన వాళ్లకి పద్య కవిత్వంతో ఛందస్సుతో తిరుగులేని జవాబు చెప్పాలనుకున్నాను అంటారు. ఆ సమయంలో జాషువా రెండు అవరోధాల్ని ఎదిరించి నిలబడాల్సి వచ్చింది.
ఒకవైపున నిప్పులు కక్కే కులభేదం, మరోవైపు తెల్లవాళ్ల నీడలో పెరుగుతూ తెలుగు కవిత్వం అంటే గిట్టని మతతత్వం, ఈ రెండింటినీ ఎదిరించి నిలబడ్డారాయన. ఆ సమయంలో కొప్పరపు కవుల్లో ఒకరైన సుబ్బారాయుడు వినుకొండకు వచ్చారు. ఆయన మీద పద్యాలు రాసి సభకు వెళ్లారు. లోపలికి వెళ్లలేక బయటే నిలబడ్డారు జాషువా. ఒక బ్రాహ్మణ మిత్రుడు రావయ్యా కవిమిత్రమా అంటూ లోపలికి తీసుకుపోయి కొప్పరపు కవిగారికి పరిచయం చేశాడు. ఇంతలో ఈ నిమ్నకులం వాణ్ణి లోనికి రానిచ్చింది ఎవరు అని జాషువాను ఆయన మిత్రుణ్ణి తిట్టిపోశారు బ్రాహ్మణులు. ఒకసారి బంధువుల ఇంటికి ఓ పల్లెటూరికి వెళ్లారు జాషువా. అక్కడ ధనవంతుడైన రెడ్డిగారి గురించి ఒక పద్యం రాసి చదివి వినిపించారు. ఆయన తన పాలేరుని పిలిచి, ఈ కవికి పది సేరులు పెసలిచ్చి పంపు అన్నాడు. అదే జాషువాకు వచ్చిన తొలి బహుమానం. ఆ పద్యాన్ని చూసిన ఒక పండితుడు అందులోని తప్పుల్ని వివరించి చెప్పి, ఓ కవి, కవికి మంచి హృదయం ఉండాలి, కవి సత్యాన్ని ప్రేమించాలి, కవి విశ్వనరుడవ్వాలి, బెదరని దిటవుగుండె కలవాడు కావాలి అని చెప్పాడు. అంతేకాదు, ఇంకా
వర్ణిత పదార్థమాత్మన్ జీర్ణము కావలయు. వేయి చెప్పగనేల వర్ణిత వస్తువు తానై పూర్ణంబుగా కరిగి మారిపోవయు కవుల్. ఆ
కవి ఏ విషయాన్ని వర్ణిస్తున్నాడో తానే ఆ విషయమైపోవాలి. అప్పుడే కవిత్వం పండుతుంది. కవిత్వానికి భావం, భాష రెండు కళ్ళు. అయినా ఈనాడు తెలుగు కవిత్వానికి విలువెక్కడుంది? ఈ కవిత్వం రాసి భారవి, భవభూతి, బాణకవులు ఏం సుఖపడ్డారు? ఎందుకు నీకు ఈ కవిత్వం అంటూ
పరిపూర్ణ నవ్య యౌవన విలాసమున నాంగ్లేయ శారద కన్ను గీటుచుండ వెలలేని రత్న కుండల మండితుల ప్రజ్ఞ నగుబాట్ల కగ్గమై నవయుచుండా స్వస్థాన వేష భాషామోహ మొకవంక నేరమై చెరసాల చేరుచుండా. పొగయోడలిక్తి ఎబ్దలు దాటి పరతించి సీమ సంస్కృతి చిలిమి చేయుచుండా. ఉరుదుకున్న పాటి కరకుందనములేని కలికి భాషనెవడు కాంక్షసేయు. ఆపదలకు గాని అందచందములున్నా ఆడుదాని వంటి దాంధ్ర కవిత. అందచందములున్న ఆడుదాని వంటి దాంధ్ర కవిత.
అని ఆ పండితుడు చెప్పాడు. ఆ పండితుడు చెప్పింది అక్షర సత్యం. అది ఆ తర్వాత నాకు అర్థమైంది అంటారు జాషువా. జాషువా గారికి ఆ రోజుల్లో మూడు నెలలకి మూడు రూపాయల జీతం. క్రైస్తవ సంఘాల్ని విమర్శించటంతో క్రైస్తవ సంఘాలు ఆయన్ను బహిష్కరించాయి. ఆ అత్యవసర జీతం కూడా ఇవ్వకుండా నిలిపేశారు. ఉద్యోగం పోయింది. దానితో ఉద్యోగం కోసం ఎన్నో చోట్ల తిరిగారు. ఆయన మాటల్లో చెప్పాలంటే,
ఊడెల్ బడి పంతులు పని ఊడెల్ మర్యాద ఊడెనుత్సాహములో నూడని సంసారము వెంటాడల్ తిరిగి తిని పల్లియలు పట్టణముల్ తిరిగి తిని పల్లియలు పట్టణముల్.
ఆ తర్వాత నెలకి పదిహేను రూపాయల వేతనంతో సినిమా హాలులో వ్యాఖ్యాతగా కుదిరారు. అక్కడా జీతం రాక దాన్ని వదిలేశారు. గోదావరి తీరంలోని కోటిలింగాల వద్ద ఒక స్కూల్లో టీచర్ ఉద్యోగం దొరికింది. నెలకి ఎనిమిదిన్నర రూపాయల జీతం. చాలీ చాలని జీతం. సర్దుకుపోతూ సంసారాన్ని సాగించారు. ఆ సమయంలో జాషువాలోని కవిని ప్రోత్సహించారు తోలేటి సుబ్బారావు గారు. ఆయనే జాషువాను కవి పండిత పోషకులైన గున్నేశ్వరరావు గారికి పరిచయం చేశారు. అక్కడే వీరేశలింగం గారి శిష్యుడైన చిలకమర్తి వారి పరిచయం కలిగింది. చివరికి వీరేశలింగం గారిని కూడా కలిశారు. వారికి తన కవిత్వాన్ని రుచి చూపించారు.
ఒకడు ప్రోత్సహింప నొకడు నిరసింప, ఒకడు చేర బిలువ ఒకడు తరుమా, మిట్ట పల్లములను మెట్టుచు నెట్టులో పలుకులమ్మ సేవ సలిపినాడా. ఆ
వీరేశలింగం గారు జాషువాను మంచంపై తన పక్కనే కూర్చోబెట్టుకుని, ఓ కవి, నీకు ముందు ముందు మహాభ్యుదయం ఉంది. కులభేద రక్కసులు సంచరించే దేశం ఇది. కొందరు నిన్ను మెచ్చరు. వారు మెచ్చినా మెచ్చకపోయినా నీ కృషిని సాగించు. నీకు పుట్టుకతో అబ్బిన ఈ కవిత్వ రచనను ఆపకు అని ప్రోత్సహించారు. చిలకమర్తి వారైతే జాషువా పద్యాలు విని ఆనందం పట్టలేక కౌగులించుకున్నారు. ఆ గోదావరి తీరంలో గడిపిన కాలాన్ని జాషువా గారు ఏమంటారో వినండి.
సారంగధరుని వెచ్చని రక్తమింకిన మెట్టకు కన్నీటి బొట్ట సంగి చిత్రాంగి చిత్రాతి చిత్రకాధను జ్ఞప్తి కందించు జీర్ణ హర్మ్యముల నరసి నన్నయ్య భట్టు స్నానం వాడి చనురేవు మిదమిద్ధమని నిర్ణయింప తిరిగి రాజరాజేంద్ర భారత కృతిల్గై కొన్న కొలువు కూటపు చోటు కొరకు నెమకి. పండితులు రచ్చ చేసి వివాదపడుచు ఘనుడు శ్రీనాథు దృష్టికెక్కిన స్థలంబు ఇది ఇదౌనంచునిది నిర్ణయించలేక మధుర మధుర స్మృతుల మేను మరచినాడా.
జాషువా గారు అక్కడున్నప్పుడే గోదావరికి పుష్కరాలొచ్చాయి. పుష్కరాల పేరుతో జరిగే మూఢనమ్మకాల్ని వ్యతిరేకించారు. జాషువా గారి పోషకుడైన గున్నేశ్వరరావు గారిని ప్రభుత్వం ఒక కేసులో ఇరికించింది. ఆయన జైలుకెళ్లారు. కవులకి కళాకారులకి కష్టకాలం దాపురించింది. జాషువా గారు ఇంట్లో వస్తువులు ఒక్కొక్కటి అమ్ముకుంటూ కష్టకాలాన్ని వెళ్లబుచ్చారు. బడి యజమాని జీతం కూడా ఇవ్వడం మానేశాడు. దానితో జాషువా సొంత ఊరికి బయలుదేరారు. విజయవాడ రైల్వే స్టేషన్లో ఫిలిప్ అనే మిత్రుడు కలిశాడు. గుంటూరులో ఉన్న ట్రైనింగ్ స్కూల్కి క్రైస్తవం తెలిసిన తెలుగు పండితుడు కావాలి అని అడిగాడు. సరేనని అక్కడ చేరారు జాషువా. అప్పుడే యేసుక్రీస్తు పుట్టుకను తెలిపే ఒక నాటకం రాశారు. భారతి పత్రికలో ఒక వ్యాసకర్తగా కాశీనాథుని నాగేశ్వరరావు గారు జాషువాకు అవకాశం కల్పించారు. కర్ణ అనే వ్యాసం మొదటిగా అచ్చయింది. పాతిక రూపాయల పారితోషికం అందింది. ఓ రోజున గుంటూరు నుండి తెనాలికి రైలులో వెళ్లే సమయంలో భట్టిప్రోలు వాసి సూర్యప్రకాశరాయునితో పరిచయం అయ్యింది. ఆయన బాపట్లకు చెందిన రావూరి శ్రీశైలపతి గారిని పరిచయం చేశారు. జాషువా కర్ణుని గురించి రాసిన పద్యం విని, ఓ కవి, ఇవి పద్యాలా కాదు, కర్ణుని విల్లు నుండి వదిలిన బాణాలు అని ప్రశంసించి శివాజీ కావ్యానికి కృతిపతి అయ్యారు. ఆ తర్వాత ఆనాటి గుంటూరు జిల్లా బోర్డు అధ్యక్షులు జాగర్లమూడి కుప్పుస్వామి గారు జాషువా కవిత్వాన్ని మెచ్చి బాపట్ల జిల్లా పరిషత్ స్కూల్లో తెలుగు టీచర్ ఉద్యోగంలో నియమించారు. తర్వాత వినుకొండ స్కూల్కి మార్పించుకున్నారు. అక్కడి హెడ్ మాస్టర్ కోరిక మేరకు పిరదౌసి కావ్యాన్ని రాసి ఆ హెడ్ మాస్టర్ తండ్రికి అంకితం ఇచ్చారు జాషువా. ఓ రోజు పండువెన్నెల్లో కూర్చొని స్వప్న కథ కావ్యాన్ని రాసి పిఠాపురం జమీందారికి అంకితం ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఫలించలేదు. పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేస్తున్న కనిగిరి తాలూకా బోర్డు అధ్యక్షులు మాలకొండారెడ్డి గారితో పరిచయం కలిగింది. ఆ తర్వాత బుచ్చిరెడ్డిపాలెంలోని బెజవాడ చంద్రారెడ్డితో స్నేహం కుదిరింది. వారిద్దరూ జాషువాను వెంకటగిరి జమీందారు దగ్గరకు తీసుకువెళ్లారు. ఆ సమయంలోనే నెల్లుట్ల అనే కవి ఒక కావ్యం రాసి జాషువాకు అంకితం ఇచ్చారు. ఆయన తన అంకితంలో ఇలా ప్రశంసించారు.